అసలు వదిన తప్పు చేయలేదన్నయ్య, నువ్వు వదినను తప్పుగా అపార్థం చేసుకున్నావు. వదిన ఎలాంటిదో నాకు బాగా తెలుసన్నయ్య, వదిన తప్పు చెయ్యలేదు, నువ్వే వదినను అపార్థం చేసుకున్నావు అని ఈ విధంగా చెప్పగానే ఒక్కసారిగా మనీష షాక్ అయిపోతుంది. ఇక అనంత కూడా అలానే షాకింగ్గా చూస్తూ ఉంటే ఇప్పటికైనా వదిన మంచితనాన్ని అర్థం చేసుకొని వదిన మెడలోనే నువ్వు తాళి కట్టన్నయ్య, వదిన మన ఇంటి కోసం ముఖ్యంగా నా కోసమే ఈ విధంగా చేసింది. వదినని అపార్థం చేసుకోకన్నయ్య, వదిన చాలా మంచిది. అయినా వదిన ఎలాంటిదో నీకు తెలుసు కదా అన్నయ్య, నేను చెప్పే అంత దాన్ని కూడా కాదు అని ఈ విధంగా అంటూ ఉంటే అప్పుడు మనీషా మాత్రం అంటే లక్ష్మి గర్భవతితో లేదన్నమాట, ఇదంతా సంజన కోసమే చేసిందా అని ఈ విధంగా అనుకుంటూ ఇప్పటికైనా వదినను అర్థం చేసుకుని ఈ పెళ్లిని ఆపేసే అన్నయ్య, మనీష మెడలో నువ్వు తాళి కట్టడానికి వీల్లేదన్నయ్య అని విధంగా అంటూ వెంటనే సంజన వెనుతిరిగి చూడగానే మనీషాను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నువ్వు ఇక్కడ ఎప్పుడైతే లక్ష్మి కడుపుతో లేదని అసలు అబార్షన్ చేయించుకుంది నువ్వే అని చెప్పినప్పుడే తెలిసిపోయింది సంజన అని అనగానే సంజన కూడా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏంటి ఈ విషయం మిత్రకు చెప్పి నా పెళ్ళి ఆపాలని చూస్తున్నావా? కానీ నువ్వు నా పెళ్ళిని ఆపలేవు. ఎందుకో చెప్పనా సంజన, నీకు అబార్షన్ అయిన విషయం పెళ్లి పందిర్లో అందరి ముందు చెప్పేస్తాను కాబట్టి నువ్వే తేల్చుకో. చెప్తే చెప్పేసి, కానీ అన్నయ్యకి మాత్రం ఖచ్చితంగా చెప్తాను, ఎందుకంటే వదిన తప్పు చేయలేదు కాబట్టి. సరే సంజన, చెప్తే చెప్పుకోమని అన్నావు కదా, చెప్పేస్తాను, ఏముంది. చెప్పేశాక పాపం అంకుల్కి గుండెపోటు వస్తుంది. ఇక మీ మమ్మీ మాత్రం ఇక నిన్ను ఎప్పటికీ భద్రశత్రువులాగే చూస్తుంది. ఇక ఈ ఇంట్లో నుండి నిన్ను వెలివేస్తారు. ఆ తరువాత నీ పయనమేటో నువ్వే బాగా ఆలోచించుకో అని ఈ విధంగా మనీష అనగానే ఒక్కసారిగా సంజన షాక్ అయిపోతుంది. కాదు కూడదని సైలెంట్గా ఉంటే నీకు మంచిది, నాకు మంచిది, లేదంటే నేను అందరి ముందు చెప్పాల్సి వస్తుంది. కానీ నా పెళ్ళి అయ్యేంత వరకు ఓపిక పడితే చాలు సంజన, అప్పుడు నేనే అంతా చూసుకుంటాను, నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు అని ఈ విధంగా అనగానే ఎందుకు మనీషా, ఎందుకంటే మిత్ర అంటే నాకు పిచ్చి కాబట్టి. అయినా మిత్ర కోసం నేను ప్రాణాలు ఇస్తానన్న విషయం నీకు తెలీదా? ఎందుకు నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు, ఇలా ఎందుకు చేస్తున్నావో అర్థం కావట్లేదు. అంతకుముందు నన్ను ఈ ఇంటి కోడలిగా అంగీకరించడానికి అందరూ సిద్ధమయ్యారు, కానీ ఇప్పుడు మాత్రం మీరెందుకు సిద్ధపడట్లేదో అర్థం కావట్లేదు. నాలో ఉన్న లోతులను చూసి మీరిలా చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. అంటే మనీషా అది కాదు, నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటుంది సంజన. పెళ్లి పందిట్లో నువ్వు మీ మిత్ర అన్నయ్యకి సీక్రెట్గా చెప్పినా సరే అందరి ముందు నేను రివీల్ చేయాల్సి వస్తుంది. ఇక ఆ తర్వాత నీ ఇష్టం. నా పెళ్ళయ్యాక నువ్వేమైనా చేసుకో, నీకు నేను అడ్డుపడను. పద మమ్మీ అని అంటూ వెంటనే వెళ్తూ ఉంటే ఇక సంజన బాధపడిపోతూ ఉంటుంది. ఇలా జరిగిందేంటి అన్నయ్య, నువ్వు నేను చెప్పిన మాటలు వింటే చాలా బాగుండేది కదా అన్నయ్య అని విధంగా అంటూ సంజన బాధపడిపోతూ ఉంటే ఇక మరోవైపు మిత్రను, లక్ష్మిని, మనీషాని కళ్యాణ మండపానికి తీసుకుని వెళ్తారు. ఇక అలా కళ్యాణ మండపంలో మిత్రను, సంజయ్ని కూర్చోబెడతారు. ఒకరినొకరు అలా చూసుకుంటూ ఉంటే మిత్ర మాత్రం వీడు లక్ష్మి మెడలో తాళి కట్టబోతున్నాడు ఇంకొద్ది క్షణాల్లో. అసలు లక్ష్మి ఎందుకు వీడిని చేసుకోవాల్సి వస్తుందో, ఎంత త్వరగా ఎందుకు నన్ను దూరం పెట్టి తనతో జీవితాన్ని పంచుకోవాలని ఎందుకు అనుకుంటుందో అర్థం కావట్లేదు అని కోపంగా అనుకుంటూ ఉంటాడు. మరోవైపు ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే అమ్మ పెళ్లి కూతుర్లను తీసుకుని రండి అని విధంగా అనగానే మనీషాను, దేవయాని, అనంత తీసుకుని వచ్చి కూర్చోబెడతారు. ఇక లక్ష్మిని కూడా ముత్తైదులు వచ్చి అలా పెళ్లి పీటలపై కూర్చోపెట్టగానే పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే ఇక జాను మాత్రం కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ పెళ్ళి ఆగుతుంది కదా జాను, నువ్వెందుకు కంగారు పడుతున్నావు? ఎలాగో తనొక డమ్మీ అని తెలుసు కదా, వదిన మెడలో తాళి కట్టడని తెలుసు కదా, మరి అలాంటప్పుడు నువ్వెందుకు కంగారు పడుతున్నావు జాను? ఏమో వివేక్, నాకు భయంగా ఉంది, నాకు చాలా టెన్షన్గా ఉంది అని జాను అంటూ ఉంటుంది. ఇక మరోవైపు దీక్షితులు స్పృహలోకి వస్తాడు. నేను లక్ష్మితో మాట్లాడాలి, ఎలాగైనా సరే నేను ఈరోజు లక్ష్మితో మాట్లాడి తీరాలి అనే విధంగా దీక్షితులు గారు అంటూ ఉంటే, కానీ ఈరోజు ఆ అమ్మగారికి పెళ్ళి కదా, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? అవును స్వామి, ఈరోజు మిత్ర గారికి మనీషాతో, లక్ష్మమ్మ గారికి సంజయ్ బాబు గారితో పెళ్లి కాబోతుంది. ఎక్కడ? ఫంక్షన్ హాల్లో అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా దీక్షితులు షాక్ అయిపోతారు. ఏంటి ఫంక్షన్ హాల్లో పెళ్లి జరగబోతుందా? అది కూడా ఇద్దరి పెళ్ళి. పెళ్లి జరిగితే గండం వస్తుంది, అప్పుడు మిత్ర బ్రతకడు అనే విధంగా దీక్షితులు చెప్పగానే, ఏంటి స్వామి ఏమంటున్నారు? ఆల్రెడీ లక్ష్మి గారు మిత్ర గారు విడాకులు తీసుకున్నారు, ఇప్పుడు మళ్ళీ వేరొక పెళ్లి చేసుకుంటున్నారు ఇద్దరు కూడా అని అనగానే దీక్షితులు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అసలు?
3 నెలల గడువు తీరకముందే విడాకులు తీసుకోవడం ఏంటి, మరొక పెళ్లి చేయడం ఏంటి? మిత్ర మనీష మెడలో తాళి కడితే గండం సంభవిస్తుంది. అప్పుడు మిత్ర ప్రాణాలకే ప్రమాదం. అలా జరగకుండా ఉండాలంటే నేను వెంటనే కళ్యాణ మండపానికి చేరుకోవాలి, ఆ పెళ్లిని ఆపాలి, అరవిందతో జరిగిందంతా కూడా చెప్పాలి అనే విధంగా అనుకుంటూ వెంటనే దీక్షితులు బయలుదేరుతూ ఉంటారు పెళ్లిని ఆపడానికి. ఇక మరోవైపు పూజారి గారు మంత్రాలు చదువుతూ ఉంటాడు. మిత్ర కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మనీష మాత్రం చాలా సంబరపడిపోతూ ఉంటే అంతలో లక్ష్మి జయదేవ్ని అలానే చూస్తూ ఉంటే, అమ్మ నువ్వేం కంగారు పడకు, మనం అనుకున్నట్టుగా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అనే విధంగా జయదేవ్ సైగ చేస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి భజంత్రీలు వాయించండి వాయించండి అనే విధంగా అనగానే ఇక వెంటనే తాలిబొట్టును మిత్రకు సంజయ్కి ఇద్దరికి కూడా ఇవ్వగానే వెంటనే మిత్ర తాళిని తీసుకొని అలానే చూస్తూ ఉంటుంది. మరోవైపు సంజయ్ కూడా తాళిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అలా మిత్ర మనీష మెడలో తాళి కట్టబోతూ ఉంటే సంజయ్ కూడా లక్ష్మి మెడలో తాళి కట్టబోతూ ఉండగా అదే సమయానికి ఆపండి అని అంటూ దీక్షితులు రాగానే ఒక్కసారిగా అందరు షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక అరవింద మాత్రం దీక్షితులు గారు అనే విధంగా అంటూ అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అరవింద, ఏం చేస్తున్నా? నేను చెప్పిన మాట ఏంటి, నువ్వు చేస్తుందేంటి? దీక్షితులు గారు మీరు ఇలా రావడం ఏంటి? అసలు ఇక్కడ పరిస్థితులు బాలేవు, అందుకే ఇలా చేయక తప్పలేదు. అరవింద, ఎప్పుడైతే మిత్ర మనీష మెడలో తాళి కడతాడో అప్పుడే మిత్ర ప్రాణాలతో ఉండడు. మిత్ర ఆయుష్ అమాంతం పడిపోబోతోంది అని విధంగా అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. లేదు లేదు దీక్షితులు గారు, అలా జరగడానికి వీల్లేదు, మిత్ర బ్రతకాలి. అప్పుడు వెంటనే మనీష మాత్రం, ఆంటీ ఏంటంటీ అసలు ఆ స్వామీజీ మాటలు మీరు పట్టుకోవడం ఏంటి? ఆ స్వామీజీ ఏం చెప్పారో ఇంకా మర్చిపోయారా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే దీక్షితులు కోపంగా, ఆపు మనీషా, నువ్వే ఇదంతా కట్టుకథ అల్లావని, అసలు నేను ఇక్కడికి రాకుండా చేసిందే తను, ఇక దొంగ బాబాను క్రియేట్ చేసింది కూడా మనీషానే అరవింద అని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అయిపోతుంది. ఏంటి దీక్షితులు గారు? అవును, అసలు నేను ఇక్కడికి రాకపోవడానికి కారణం మనీషా. ఇక్కడికి వస్తే మిత్ర లక్ష్మిలను నేను బ్రతికుండగా వేరు చేయలేనని తెలిసి నన్ను దూరం చేసింది అని ఈ విధంగా దీక్షితులు గారు మనీషా బండారాన్ని మొత్తం కూడా బయట పెట్టగానే అరవింద షాక్ అయిపోతుంది. మనీషా, నువ్వు ఈ విధంగా చేస్తావని అనుకోలేదు అని విధంగా అంటూ ఉంటే, అది కాదంటే అనే విధంగా అంటూ ఉండగా అరవింద వెంటనే కోపంగా వెళ్ళి మనీషా చెంప పగల కొడుతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అప్పుడు దీక్షితులు వెంటనే ముహూర్తం సంభవించక ముందే దుర్ముహూర్తం రాకముందే వెంటనే లక్ష్మి మెడలో తాళి కట్టు మిత్ర, త్వరగా తాళి కట్టు అని దీక్షితులు అంటూ ఉంటే అప్పుడు అరవింద వెంటనే ఏం చూస్తున్నావు మిత్ర, త్వరగా లక్ష్మి మెడలో తాళి కట్టు అనే విధంగా అంటూ ఉండగా అప్పుడు వెంటనే మిత్ర చేతిలో ఉన్న తాళిని లక్ష్మి మెడలో కడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక మనీష మాత్రం కోపంగా రగిలిపోతూ ఉంటుంది.